మేకపోతు గాంభీర్యం వహించినప్పటికీ లోపల ఏడుస్తూ ఉన్నాం. ఎందుకు ఏడుస్తున్నాము అంటే, ఒకడు నాకు దగ్గర కోటి రూపాయలే ఉన్నాయే, 10 కోట్లు లేవే, 10 కోట్లు ఉన్నవాడిని చూసి కోటి రూపాయలు ఉన్నవాడు ఏడుస్తున్నాడు. ఎవరైనా కుటుంబము చక్కగా ఉంది, అన్యోన్యంగా ఉన్నారు, అయ్యో ఆ అన్యోన్యత నాకు లేదే అని ఒకడు ఏడుస్తున్నాడు. ఇంకోడు నాకు విద్య అబ్బలేదే అని ఏడుస్తున్నాడు, నేను చదువుకునే వయసులో చదువుకోలేకపోయానే అని ఏడుస్తున్నాడు, చదువు ఎక్కట్లేదే అని ఏడుస్తున్నాడు. ఇలా లేకపోతే భౌతిక వ్యామోహాలతో నేను అక్కడికి వెళ్ళలేకపోయా, ఇక్కడ వెళ్ళలేకపోయా, ఇది చేయలేకపోయా, అది చేయలేకపోయా, ఇది కొనలేకపోయినాను, అది కొనలేకపోయానని ఏడుస్తున్నారు. అయితే ఈ ఏడుపులు అన్నీ విషాదాలే, విషాదాంతాలే. ఎందుకు అనంటే, నీకు కారు కొన్నావు, కారు కొన్న ముచ్చట ఒక 4 రోజులు ఉంటుంది. ఆ ఉత్సాహం ఆ 4 రోజుల్లో నీకు మళ్ళీ ఉండదు. ఆ కారు పాతదైపోతుంది.